ఆ, ఈరోజు సమాచార పౌర హక్కు చట్టము, రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ జిల్లా అధ్యక్షులు హోన్నూరప్ప గారు మా వైద్య విద్యార్థులకు మరియు డాక్టర్స్కు వాటి యొక్క ఆవశ్యకత, ఎట్లా వాడుకోవాలి, ఏ విధమైన అన్యాయం జరుగుతుంటే ఎక్కడైనా మనం క్వశ్చన్ చేసే ఆ, ఆ వ్యక్తిత్వం నేర్చుకోవాలి. మనం ఎప్పుడైతే క్వశ్చన్ చేయలేకపోతే అప్పుడు బానిసలం అవుతామని అంబేద్కర్ గారు చెప్పారని మరియు ఉద్ఘాటించారు ఆయన. సో ఈ విధమైన ప్రశ్నించే తత్వం మనం డెవలప్ చేసుకొని ఇక్కడే కాదు, జీవితంలో ఎక్కడ ఏ పరిస్థితి వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ ఆఫీస్లో కానీ, ఇండియాలో కానీ, రాష్ట్రంలో కానీ, గ్రామంలో కానీ, స్టేట్లో కానీ, అంతర్జాతీయంగా కూడా మనం ఎదుగుదాం అనుకుంటున్నాము అన్నారు. ఆ విషయం చాలా హర్షించదగ్గ విషయము. మా పిల్లలకి చాలా నాలెడ్జ్ ఇచ్చినారు sir. We are very thankful and we try to implement and educate our student. Will definitely get into practice. Thank you sir.
సమాచార హక్కు చట్టం గురించి ఈరోజు మెడికల్ కాలేజీలో, ప్రభుత్వ మెడికల్ కళాశాలలో చెప్పండి అని చెప్పేసి గౌరవ ప్రిన్సిపల్ మాణిక్యరావు గారు చెప్పడం జరిగింది. దాంతో సమాచార హక్కు పరిరక్షణ సంఘం జిల్లా అధ్యక్షుడైన నేను, ఉపాధ్యక్షుడైన రామలింగమయ్య, జాయింట్ సెక్రటరీ భానుప్రకాష్ గారు రావడం జరిగింది. సమాచార హక్కు చట్టం గురించి విద్యార్థులకు, ప్రొఫెసర్లకు, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్లకు ఈరోజు అందరూ హాజరయ్యారు. ముఖ్యంగా సమాచార హక్కు చట్టం ఏ విధంగా ఏర్పడింది, సమాచారం ఏమేమి సమాచారం అడగచ్చు, ఏమేమి సమాచారం అడగకూడదు, అదేవిధంగా ఎక్కడి నుంచి అయినా అడగచ్చు హక్కు సమాచార హక్కు చట్టం ద్వారా వచ్చింది. సమాచార హక్కు చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం పరిపాలనలో పారదర్శకత, అధికారుల్లో జవాబుదారీతనాన్ని నింపి తద్వారా అవినీతిని తగ్గించాలనేటువంటి మహత్తర ఆశయంతో ఈ సమాచార హక్కు చట్టం తెచ్చారని చెప్పడం జరిగింది. అదేవిధంగా సమాచారము ఎక్కడ నుంచి అడగచ్చు అంటే ప్రతి కార్యాలయం నుంచి కూడా రాజ్యాంగం ప్రకారము మనకు మూడు వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థల నుంచి కూడా మనం అడిగేదానికి హక్కు ఉంది. ఒకటి న్యాయ విభాగము, అదేవిధంగా శాసన విభాగము, కార్యనిర్వాహక విభాగం. ఈ మూడు వ్యవస్థల నుంచి కూడా సమాచార హక్కు అడిగేదానికి భారత పౌరులకు రాజ్యాంగబద్ధంగా కల్పించిన హక్కు. సమాచార హక్కు అనగా అధికార యంత్రాంగాల అదుపులో ఉన్న సమాచారాన్ని పౌరుడు చట్టబద్ధంగా పొందే హక్కు, పనులను, పత్రాలను, రికార్డులను తనిఖీ చేసే హక్కు, రికార్డుల్లో ఉన్న సమాచారాన్ని ఎత్తి రాసుకునే హక్కు, ఎత్తి రాసుకున్న దాన్ని ధృవీకరించి తీసుకునే హక్కు కూడా, ఇవన్నీ కూడా సమాచార హక్కు పరిధిలోకి వస్తాయి. అదేవిధంగా ఏ సమాచారం అడగాలంటే రికార్డులు అడగచ్చు, పత్రాలు అడగచ్చు, ఈమెయిల్స్ అడగచ్చు, మెమోలు అడగచ్చు, సలహాలు అడగచ్చు, అభిప్రాయాలు అడగచ్చు, పత్రికా ప్రకటనలు అడగచ్చు, లాగ్ బుక్స్ అడగచ్చు. అదేవిధంగా అధికార యంత్రాంగం సంపాదించదగిన ప్రైవేట్ యంత్రాంగానికి సంబంధించిన సమాచారాన్ని కూడా భారత పౌరుడు అడిగేదానికి హక్కు ఉంది. అదేవిధంగా భారతదేశ సార్వభౌ ఏమేం సమాచారం అడగకూడదంటే భారతదేశ సార్వభౌమాధికారానికి సంబంధించిన సమాచారము, సమగ్రతకు సంబంధించిన సమాచారము, కోర్టులు ట్రిబ్యునళ్ళు నిషేధించిన చట్టము, నిషేధించిన సమాచారము, అదేవిధంగా వ్యక్తిగత సమాచారము, వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూసే సమాచారము, కాపీరైట్ ఉల్లంఘన సమాచారము, గూఢచార నిఘా వ్యవస్థలకు సంబంధించిన సమాచారం, ఇవన్నీ కూడా అడిగేదానికి భారత పౌరునికి హక్కు లేదు. అదేవిధంగా సమాచారము స్వచ్ఛందంగా ప్రతి కార్యాలయం కూడా పదిహేడు అంశాలకు సంబంధించి ఆ కార్యాలయం దేనికోసం పనిచేస్తుంది, ఆ కార్యాలయంలో ఎంతమంది ఉద్యోగులు పనిచేస్తున్నారు, వాళ్ళ డ్యూటీలు ఏంది, వాళ్ళకి ఎంత జీతాలు వస్తాయి, వాళ్ళకి సంబంధించి ఆ కార్యాలయానికి ఎంత బడ్జెట్ వస్తుంది, ఏ హెడ్ ఆఫ్ అకౌంట్ కింద ఎంత బడ్జెట్ వస్తుంది, ఆ బడ్జెట్ ఏ విధంగా ఖర్చు పెట్టినారు, ఆ బడ్జెట్కు సంబంధించిన ఏదైనా కానీ ఎవరైనా కానీ అడిగేదానికి హక్కు ఉంది. అవన్నీ కూడా స్వచ్ఛందంగా ప్రతి కార్యాలయం కూడా వేయాలా. కాబట్టి ఈ సమాచారాన్ని అంతా మెడికల్ కాలేజీ విద్యార్థులకు సవివరంగా వివరించడం జరిగింది. ప్రిన్సిపల్ గారు చాలా ప్రిన్సిపల్ గారు, అధ్యాపకులు, అదేవిధంగా విద్యార్థులు చాలా సంతృప్తి చెందారు. దీనికి మేము ప్రిన్సిపల్ గారు వాళ్ళు చివరిగా సన్మానం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మేము ఇది ముగిస్తున్నాం.